రాధ, ఎంత అజ్ఞానంగా మాట్లాడావు రాధ, ఎంత అజ్ఞానంగా మాట్లాడావు. నీవు చెప్పిన వానిలో విద్య మాత్రమే శాశ్వతము రాధ. ఈ సౌందర్యము, ఈ భోగభాగ్యములు, చివరకు ఈ శరీరము కూడా అశాశ్వతము రాధ. కాలమవిచ్ఛిన్నమైనది, మిగుల వక్రబుద్ధియును కలది. ఏమో ఎప్పటికి ఎవరిని ఏ విధముగా మార్చునో ఎవరికెరుక రాధ, ఎవరికెరుక. కదిమి హరిశ్చంద్రు సత్యవాక్య పరిపాలకుండైనా కదిమి హరిశ్చంద్రు కాటికాపరి చేసి మురసుతు సార్వభౌమునిగా సలిపే. అను రంతి దేవుని అన్నాథుడు కావిల్చే. పేదకు చేలు కుబేరులేసే ధర్మాత్మబలిని వింటున్నావా రాధ? ధర్మాత్మబలిని పాతాళమునకు తెచ్చే. కలుషోట్టు నగుషు స్వర్గమున కట్టే. విప్రనారాయణుండు చుండిగానమరించి పొరయనందిని భక్తియుక్తు చేసే. కాలమన రాధ, కాలమన ఇట్టి మహిమాంబు కలది అవుట మానవుడు నేను విడచిన మరుదినమునగాక సుగుణ దుర్గుణంబులు కలిగినేములు ఎన్నడొకటి వచ్చి ఎల్లవుదురు.
అదిగో పూజరాగము, అన్నగారు వేచేస్తున్నట్టున్నారు.
అరయన్ గంధర్వుపై విదురుపై అక్రూరుపై కుబ్జపై నరుపై ద్రౌపదిపై కుచేలునిపై నందవ్రజ శ్రేణిపై బరగన్ కల్గు భవత్కృపారసము నాపై కొంతరానిమ్మో. నీ చరణాబ్జంబులు నమ్మినాను జగదీశ. కృష్ణ భక్త ప్రియా. అదిగో నేను అనుకున్నట్లేనిది గుడిలోని బొమ్మలాగున ఇరువురును కూర్చుండి పురాణములకు ఉపక్రమించినారన్నమాట. అమ్మాయి
రండి బావగారు.
ఇప్పుడే ఆట ప్రారంభించినాను. ఎన్నో పద్యములు కాలేదు, నేడింత ఆలస్యమైనది.
అమ్మాయి నా అవస్థ ఏమి చెబుతును, పైన బట్ట వేసుకుని నడవలోనికి వచ్చేసరికి పడిపోయినట్టు మీ వదిన పడమాటింటి నుండి చిరుక్కని
రామ రామ.
ఆయనను వెనుక తుమ్ము ముందునకు మంచిదందురు కదా అని మనసు సరి చేసుకొని వీధి గుమ్మం వరకు వచ్చేసరికి పిల్లెదిరింది.
కృష్ణ
ఆ పాటున మరలా లోనికి పోయి మీ వదినను రెండు తిట్టి పైబట్ట దండమున వేసి రవ్వంతసేపు చాప మీద చతికిలబడి మరలా ప్రయాణమై వీధి గుమ్మం వచ్చేసరికి
మిత్రమా, మరలా ఒక దుశ్శకునమాయేమి?
మరి అని నమ్మి నాంచేరమ్మ తగదనమ్మ అంటూ పుస్తకం చేతలు పట్టుకొని చక్క ఎదురొచ్చింది.
ఆ పాటను నాకు ఎక్కడ లేని కోపం వచ్చినది.
తమరికే
కానీ అంతలో రెండు దుశ్శకునములు ఒక సుశకునముతో సమానము అన్నమాట జ్ఞప్తికి వచ్చి హరినామస్మరణ చేసుకునుచూ ఏటి కడకు వచ్చేసరికి దుశ్శకున ఫలం వరకు పోవునా మిత్రమా?
ఓ వచ్చేసరికి అదెట్లు మిత్రమా?
నా వాడు మాయమైనాడు.
మన దగ్గర అక్కడనే ఉండవలేను కదా రాధ
అయినా సుమ్మి, మీ నాయనగారు పట్టణమంతా విడిచి ఏటి కేవల కాపురం ఇందులకు పెట్టితురో కానీ ప్రతిదినము మా ఓటు వచ్చు వాండ్రకు బహు కష్టముగా ఉంది మిత్రమా.
మిత్రమా. ఓ
కానీ అంత గురుంపు వర్ధనట్లు అరవగా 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 నా వాడు ఏ కలుపాకుండా ఏ ఊరు పడినాడు కేవలం పడ్డాడు.
అమ్మయ్యా సంతోషం.
కానీ ఏం లాభం, దాని తల్లి ఒడ్డు ప్రతున దుశ్శకనము మరలా దయ్యం వలె ఎత్తడ ప్రత్యక్షమైంది.
ఏమిటో దుశ్శకున బలమా మన ఇంట్లోనా?
అవును, ఎట్లేమిటి, వినవలసిన పురాణం కాస్త వికలమైపోయింది కదా.
అది ఎట్లు మిత్రమా? మిత్రమా, తమరికి పురాణం పట్ల ఎంత శ్రద్ధయో ఇప్పటికి నాకు అవగతమైనది. మిత్రమా, మీరు వినవలసిన పురాణ కాలక్షేపం మీరు మించిపోలేదు. నిన్నటి పతివ్రతా ధర్మఘట్టంలోనే ఉన్నాము కదా రాధా?
అదే మిత్రమా, అది మించిపోయినందులకే నేను ఇంత వ్యాకోలపడుచుంటిని.
పతివ్రతా ధర్మం మించిపోయినందు వ్యాకులత చెందుతున్నారా? మిత్రమా, తమరి వాలకం చూస్తుంటే నాకు ఒక్క చిన్న అనుమానం వస్తున్నదయ్యా.
ఏమిటి?
తమరు పురుషాగ్రేసరుడు కదా, పతివ్రతా ధర్మములు స్త్రీమూర్తులకు కదా అవసరం, వాటి పట్ల తమరికంత పామరమేళనా అని.
ఓహో, వెర్రివాడ, నా నిమిత్తం అనుకుంటివా?
మరి
నా భార్యకు ఉపదేశించు నిమిత్తం మిత్రమా. ఆయనను ప్రపంచంలోని ధర్మములు ఎవరు విన్నను ఇతరులకు వల్లించుటకే కదా.
అవునవును మిత్రమా, ధర్మములనియు ఇతరులకు వర్తించుటకే, ఔషధములనియు ఇతరుల రోగములపై ప్రయోగములు చేయుటకే. రాధా, అన్నగారు చాలా తొందరగా ఉన్నారు.
అమ్మాయి, మీ ఆయన చిలక పలుకులు ఆవల వినవచ్చును గాని ముందల పురాణ పఠనము గావింపము.
చదువుతున్నాను. దని అదనులు రూపసి ఒకని వాడు వివేకి మూఢభావుడు అరోగుండు అనుగత రోగుండనక అంగనపతిన్ పాటింపవలయు కామధ్వంసీ.
వాహ్ వాహ్ వాహ్.
వరహాలకెక్కునట్లు ఎత్తైన పద్యం మిత్రమా.
అవునవును మిత్రమా.
ఈ పద్యమును మెల్లగా వల్లవేసేదన గాని దాని అర్థమంతయు అరటి పండు ఒలిచినట్లు విడదీసి చెప్పుము.
మిత్రమా, భర్త ధనవంతుడు కానిము, దరిద్రుడు కానిము. వింటున్నావా రాధ? భర్త ధనవంతుడు కానిము, దరిద్రుడు కానిము, రూపవంతుడు కానిము, కురూపి కానిము, ఆరోగ్యవంతుడు కానిము, పాపం అనారోగ్యవంతుడు కానిము. మిత్రమా, వివేకవంతుడు కానిము, మూఢభావుండు కానిము. వాని భార్య వానిని ఎల్లవేళలా భక్తితో సేవించుచూ ఉండవలయునని దీని భావము.
కవిబ్రహ్మ ఏమి పద్యము చెప్పినాడో మిత్రమా.
అవునవును.
ఇప్పుడు అతను బతికి ఉన్నచో పడదోసి పట్టాడు పంచదార నోట కొరగబోదును.
ఏమి చేశారు? చూసావా అన్నగారి చమత్కారం.
ఈ పద్యమును మా ఇంటి దానికి వినిపించినా ఇక దాని నోరు రావు. ఈ మధ్య మా ఇంటి ఎదురు వ్యాపారి పంతులు మూడో పెళ్లి పెండ్లాము కంటే కాసులు పేరు అమ్మాయి, వాడి పేర్లు ఏంటో నాకు తెలియదు కానీ క్రింద నుండి మీద వరకు ఏమేమేమో దిగబోసుకుని బురాకీ బొమ్మలాగున వీధి గుమ్మమున నిలబడినప్పుడల్లా మా పాడగట్ట నాకు ఆ పిల్లను చూపి నేను తనకు ఆ విధముగా దిగపోయలేనటువంటి మాటలు ఒకటే రెండో అమ్మ. పైగా ఆ ముక్కు విరుపులు, ఆ మూతి విరుపులు, ఆ రొసరొసలు, ఆ విసువిసులు, పైగా నా కన్నులు గుట్ట కన్నులటమ్మా, నా ముక్కు బుర్ర ముక్కట, దగ్గరకు వస్తే పొడుగు కంపంట, మాట్లాడితే తుంపర తుఫానట.
రామా,
అసలు నా రూపము చూసి పెళ్లినాడే అసహ్యపడినదట. 10 పాళ్ళు పల్లకీలో తల వంచుకుని కూర్చున్నది అందుకనకమ్మా.
కాదేమో వినయంతో సిగ్గుతో అయి ఉంటుంది.
భర్త ఎంత కురూపి అయినను భార్య అతని కాళ్ళు కడిగి నీళ్ళు నెత్తిన జల్లు కొనవలనని పురాణములిట్లు ఘోషించుతుండా దానికెంత అజ్ఞానం మీద ఇప్పుడే తెలవదు.
వదిన మంచిగా చదువుకున్నది కదా.
అదే వచ్చింది చిక్కమ్మా, అందుకే దానికింత అదిరిపోదు.
అలా
అమ్మాయి, ఈనాటి ఆడంగులు ఆడంగులు కాదమ్మా, మంచి మర్యాదలు మంట కలిసిపోయి ఎగ్గు సీకులు ఏట కలిసినవి, పనికి మాలిన వేషములు, పట్టరాని రోషములు, సీమలు దాటి సిద్ధాంతములు, రచ్చలకెక్కిన రాధాంతములు. ఇంత ఎందుకు మిత్రమా, ఈ విధముగా కొంతకాలము గడిచినచో మన మగవారి నోటి మన్నే.
మిత్రమా, అయ్యయ్యో తండ్రి గారు, నాయనా నిన్ను ఒకసారి లోపలికి రమ్ము,
తప్పకుండా
అటులే తండ్రి. మిత్రమా, రాధ, ఈ పూట నాయన గారేలను స్వయముగా వచ్చి పిలిచినారు, లోనికి ఎగిచి చూడు.
ఇదంతానమ్మా మన పురాణం కాస్త మంట కలుపుటకేనమ్మా. ఇది ఎంతో ఇంతటి దుశ్శకునం ఫలితమే.
వచ్చుచున్నారు.
ఈ పూటకు పురాణ కాలక్షేపం ఇంతటితో నిలిపివేసి నాకు దుస్తులు తీసి శీఘ్రముగా కార్యస్థానం పోవలసి ఉన్నది.
మామయ్య గారు స్వయంగా వచ్చి పిలిచినారు.
అవునవును, అందులకి నీవు లోనికేగి నా ప్రయాణంలోకి ఏర్పాటు చూడము రాధా.
ఓరి దేవుడా, పొద్దు వాలలేదు, భోజనాయాసము తీరలేదు. ఇప్పుడే ఏమంత తొందరపడి ఆసన్నమైనది మిత్రమా.
మిత్రమా, మరి ఏమీనూ లేదు. నేటి నుండి నాయన గారు వ్యాపార బాధ్యతలన్నీ నా పైన విడిచి వారు విశ్రాంతి గైకొన నిశ్చయించినారు. ముందు వర్జమున్నందున శీఘ్రమే రమణి ఆజ్ఞాపించినారు.
అవును, మీకు కార్యభారం ఎక్కువై ఆయాసపడనేమో.
రాధా, నాకును అట్లే ఉన్నది, కానీ నాయనగారికి విశ్రాంతి కల్పించిన నిమిత్తము తల ఎగ్గ తలుచుకున్నాను. నీవు లోనికి నా ప్రయాణం ఏర్పాటు చూడు రాధా. మిత్రమా, ఇప్పుడు ఎంత సుదినమో కదా. ఇటువంటి సుదినము ప్రతి పురుషునకు తప్పక వచ్చి తీరవలసినది. ఎటులందువా, పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే కలగదు కదా. ఆ పుత్రుని కనుగొని జనులు పొగుడుచుండ నాడు కలుగురా సుమతి అని ప్రాయము వచ్చినంత ప్రాయము వచ్చినంత గృహభారము మూపునదాల్చి తండ్రికి హాయిగా కూరుచుండుటకు అనువైన విరామమెవండు చేకూరల్ చేయునో. వాడే మిత్రమా, వాడే పుత్రుడని చెప్పగ మిత్రమా, ఆ పుత్రుడు వార్ధకంబుల మిత్రమా, వార్ధకంబున శ్రీజత్తను ప్రకటి చేత సపర్యలు కాంచును ఆతడే మిత్రమా.